వెన్నెల పోలీస్ డ్రెస్ వేసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటుంది. ఇంతలో వెన్నెలకి వైష్ణవి వీడియో కాల్ చేస్తుంది. ఇక వెన్నెల ఆన్ చేయగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే, హలో వెన్నెల, ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎక్కడ ఉన్నావు, పోలీస్ స్టేషన్కి వెళ్తున్నావా అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే, ఆ వైష్ణవి వెళ్తున్నానని చెప్పి అంటుంది. సరేలే, ఇక్కడ నేను అంతా చూసుకుంటున్నాను, మీ అత్తయ్య గారికి వెన్నెలని పెళ్లి చేసుకుంటే ఏం జరుగుతుందో వీళ్ళకి బాగా పర్ఫార్మెన్స్ చేసి చెప్పాను, నువ్వు కూడా నీ ప్రయత్నం నువ్వు చేయి, నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇరగదీసేయాలి సరేనా అని చెప్పి వీడియో కాల్లో చెప్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే సరే వైష్ణవి అంటుంది. అలా వైష్ణవి అయితే వీడియో కాల్ మాట్లాడుతూ ఉండగా ఇంతలో అటుగా కృష్ణ వస్తూ ఉంటాడు. కృష్ణ వస్తూ ఉండగా ఏంటి వెన్నెల ఎవరితో వీడియో కాల్ మాట్లాడుతుంది అని చెప్పి వైష్ణవిని చూసి వెన్నెల అని అనుకుంటూ తన దగ్గరికి అయితే వస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వైష్ణవి అయితే వెన్నెలతో వీడియో కాల్ మాట్లాడుతూ, నువ్వు మాత్రం ఏమాత్రం తగ్గకు, పోలీస్ స్టేషన్లో నువ్వు పర్ఫార్మెన్స్ ఇరగదీసేయాలి సరేనా, నేను ఇక్కడ మీ అత్తయ్య గారి దగ్గర ఇరగదీసేస్తాను, వెన్నెలని పెళ్లి చేసుకుంటే ఏం జరుగుతుందో ఎలా ఉంటుందో వాళ్ళకి మొత్తం అంతా కూడా చెప్తాను సరేనా, నువ్వు మాత్రం అక్కడ బాగా చూసుకో అని చెప్పి అంటుంది. ఇక కృష్ణ అయితే ఆ మాటలు విని అలా వైష్ణవి దగ్గరకు వస్తూ ఉంటాడు. ఏంటి వెన్నెల ఎవరితో వీడియో కాల్ మాట్లాడుతుంది, అది ఈ టైంలో షాపింగ్ టైంలో వీడియో కాల్ మాట్లాడడం ఏంటి అని చెప్పి కృష్ణ అయితే అక్కడికి దగ్గరకు వస్తాడు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం వెన్నెలతో మాట్లాడుతూ ఉంటుంది. నీకు ఈ కృష్ణతో ఎలాగైనా సరే పెళ్లి జరగకుండా నేను చూసుకుంటాను, కృష్ణని నేనే పెళ్లి చేసుకుంటానని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న కృష్ణ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటి ఇప్పుడు నా ఎదురుగా ఉన్నది వైష్ణవియా వెన్నెల కాదా అని చెప్పి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.